మర్యాదపూర్వకంగా కలిసి వచ్చాను. కేవలం మా దగ్గర జరుగు దగ్గర జరుగుతున్న ఇసుక మాఫియా గురించి మాట్లాడొచ్చాను. ఏదైతే అరకట్టాలని చెప్పేసి స్ట్రాంగ్గా అడిగొచ్చాను. ఒక స్పెషల్ టీంని తయారు చేయమన్నాను. ఏమైనా వీలైతే స్పెషల్ సీఎల్ ఏమన్నా వేస్తారేమో అడిగాను. సో చూద్దాం, హామీ ఇచ్చాడు, ఇంక ముందు జరగవని చెప్పి చేస్తానని చెప్పాడు. So I wait and see మనకి రిజల్ట్ ఏమొస్తుందో.
ఒక టీం ఫామ్ చేశారు ఇసుక అక్రమంగా జరగకూడదు అనేసి, కానీ ఆ టీం పట్ల కూడా సీఏ లక్ష్మీకాంత్ రెడ్డి దురుసుగా ప్రవర్తించాడు. మీరు ఫోన్ చేసి మాట్లాడితే కూడా మీతో కూడా కొంత.
నిన్నటి ఘటన అంటే ఇప్పుడు ఒక నెల రోజు నుంచి లెటర్లు రాస్తా వస్తున్నాం, అరికట్టండి అరికట్టండి అని చెప్పి, కానీ ఎవరు స్పందించట్లేదు. సో నాకు తెలియకుండా కూడా నా దగ్గరున్న పిల్లోళ్ళే స్వతహాగా వాళ్ళందుకు వాళ్ళే డీజిల్కి డబ్బులు పెట్టుకొని పోయి లారీలు గిరీలు పట్టుకొని వచ్చి రండి సార్ కేసులు బుక్ చేయండి అని చెప్తే కూడా ఈ లక్ష్మీకాంత్ రెడ్డి ఒకటే అంటాడు, రాజీ గమ్మంటాడు. నువ్వు రాజీ అవుతావా లేకపోతే రోజు నిన్ను జైల్లో పెట్టి నేను రోజు పిలిపించాలని నేను స్టేషన్కి అని అడుగుతాడు. మరి అట్లాంటప్పుడు నేను పోయే పోయేది అక్కడ స్టేషన్ దగ్గరికి ధర్మమా కాదా మీరే చెప్పండి. అంటే మనం వాళ్ళు చేసే పని కూడా మనం చేసి మనం అప్పగిస్తే కూడా వాళ్ళు కంటిన్యూ చేయలేకోకుండా. సో అందుకు ఖచ్చితంగా నేను పోవాల్సి వచ్చింది. ఇంకా నేను పోకపోతే ఎవరికి నమ్మకం కుదురుతుంది? కార్యకర్తలకు కానీ సామాన్య ప్రజలకైనా కూడా వాళ్ళకి ఏమనిపిస్తుంది అసలుకి? వాళ్ళకే లేనప్పుడు నేను ఎందుకు వచ్చేది అడా అని చెప్పి ఉంటుంది. సో అందుకోసం ఖచ్చితంగా వాళ్ళ కోసం పోయాను. ఈ ఇసుక మాఫియా పైన మాత్రం పోరాటం ఆగదు, చేస్తూనే ఉంటాము. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా దేనికి లెక్క చేయకుండా తిరిగి మా పైన కేసులు పెట్టించుకొని మరీ మేము ఆపిన రోజులు ఉన్నాయి. మరి అట్లాంటప్పుడు ఖచ్చితంగా మేము పక్షంలో ఉన్నాము. ఇసుక దందా అనేది జరగనీయము. ఏ నేను సంపాదించుకోలేకనా? ఇది నా ఇంటి కోసం చేయలేదు, ప్రజల కోసం పోరాడుతున్నా నేను ఇక్కడ. మీరే చెప్తున్నారు ఇప్పటికే నీళ్లు రావట్లేదు మాకు అని చెప్పేసి. మళ్ళీ ఈ ఇసుక తవ్వకాలు జరుగుతూ ఉంటే ఎక్కడ చూసినా డ్యాములు కట్టున్నారు పైన, ఎక్కడి నుంచి వస్తుంది మనకి ఇసుక? మరి ఈ నీళ్ళు అనేది భూగర్భ జలాలు ఉంటాయా మనకి ఫ్యూచర్లో? ఉండవు. సో నేను మీకోసం పోరాడుతున్నా ఇది. సో దయచేసి నేను ప్రతి ఒక్క గ్రామస్తులకి నేను ఈరోజు విజ్ఞప్తి నేను అడుగుతున్నాను, కోరుతున్నాను, దయచేసి మీరు కూడా సహకరించండి. ఎక్కడన్నా అక్రమంగా ఇసుక తరలిస్తంటే ఆపండి, ఎవరికి భయం లేదు, నేనున్నా మీ అందరితో. ఖచ్చితంగా పోరాటం జరుగుతూనే ఉంటుంది. మరొక్కసారి మీ అందరికీ హెచ్చరిస్తున్నాను, ఎవరైతే ఇసుక దందా చేస్తున్నారో దయచేసి చేయొద్దండి. ఇదే స్ట్రాంగ్ వార్నింగ్. ఈ ఇసుక దానిపైన కూడా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఒక మెసేజ్ ఇచ్చింది మీ అందరికీ. నిన్న పంపించింది కూడా ఒక టీంని. గత ఐదేళ్లలో ఎటువంటి ఇసుక మాఫియా జరిగిందని చెప్పి తాడిపత్రికి కూడా వచ్చారు, కొలతలు వేసుకొని పోయారు. మళ్ళా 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 నేనైతే లెటర్లు రాస్తున్న వాళ్ళకు కూడా నేను అనుకుంటున్నాను రేపు చర్యలు తీసుకుంటారని అని కోరుకుంటున్నాను కూడా మీ అందరితో. దయచేసి ప్రతి ఒక్క గ్రామస్తులకి మళ్ళా మళ్ళా అడుగుతున్నా, సహకరించండి. Right, thank you.
SP గారు ఏం చెప్పారు సార్? ఎస్పీ గారు ఏం చెప్పారు?
Sir C I Lakshmikanth Reddy మీద చర్యలు తీసుకోమని కోరడం జరిగింది.
చర్యలు తీసుకోమంటే ఏముంటుంది చర్యలు తీసుకునేది? వాళ్ళు అక్కడికక్కడికి పట్టుకోండాల. నన్ను దాదాపు ఐదు గంటల సేపు రోడ్లో వానలో నిల్చోబెట్టారు. కేవలం నేను అడిగిండేది ఒకటే, ఆయనను వచ్చి కేసు పెట్టమని అని చెప్పి. మళ్ళీ రాకపోతే ఫోన్లో ఏమో నాతో ఎట్లంటే ఎట్లా మాట్లాడినాడు, దా చూసుకుందాం ఏంది నువ్వు ఎవరు నాకు చెప్పింది. నేను ఒకటే అడిగా, అన్న రాజీ ఎందుకు పడుతున్నారు, పడద్దండి, మీరు కేసు పెట్టండి. ఎవరైతే అటాక్ చేశారో, మా పిల్లల్ని రాళ్లతో కొట్టారో, ఆ లారీలు ఆపినందుకు వాళ్ళ పైన కేసు పెట్టండి అని అడిగాను నేను. ఏమంటాడు దానికి? నువ్వు ఎవరు నాకు చెప్పేది, డిఎస్పీతో చెప్పించు, డిఎస్పీ వస్తాడు, డిఎస్పీతో మాట్లాడుకో. యో నువ్వెందుకే నాకు ఉండేది మళ్ళీ సిఐగా, నేను అన్ని డిఎస్పీతో మాట్లాడుకుంటా, నాకు సిఐగా నువ్వెందుకు, నాకు అవసరం లేదు. పని చేత కాకపోతే గమ్మునన్నా కూర్చోవాలి. నీకు ఎట్లా రిలీవింగ్ ఆర్డర్స్ వచ్చాయి, వెళ్ళిపోయి ఉండాలా. నీకు ఇష్టం లేకపోతే పని చేసేదాన్ని అయినా.
పక్షంలో ఉన్నా కూడా road ఎక్కాల్సి వచ్చిందంటే ఎంత బాధాకరంగా.
Thank you. దయచేసి ఇసుక దందా చేసే వాళ్ళందరూ నేను కోరేది మానుకోండి. ఉన్నారు ఇంకా వాళ్ళు అదే జెండా కప్పుకొని ఉన్నారు, అదే కప్పుకొని ఉన్నారు కొంతమంది. ఆ ఒక్కో ఇద్దరు వల్ల మొత్తం వ్యవస్థకే చెడ్డ పేరు వస్తుంది. నేను వాళ్ళని కూడా కోరుతున్నా, ఐదేళ్ళు ఎలాగో నూటికి నూరు శాతం ఒకట పార్టీకే పనిచేశారు మీరు. నేను ఇప్పుడు ఏదో నాకు మొత్తం నా కోసం చేయమని నేను చెప్పట్లేదు. ఎక్కడ న్యాయం ఉంటే అక్కడ చేయండి, ఎక్కడ ప్రజలు కష్టపడుతున్నారో వాళ్ళకి సహాయపడండి. Right, thank you.
Department action తీసుకున్నా నేను దానికి సంసిద్ధంగా ఉన్నాను సార్. నా వైపు నుంచి పొరపాటు చేయలేదు.
చూద్దాం దాని గురించి అడిగాం, మనం రిక్వెస్ట్ చేసాం ఎస్పీ గారిని, చూద్దాం మళ్ళీ ఏం కేసులు రిజిస్టర్ చేస్తారు.
ఒకవేళ చేసినానని తమకు అనిపిస్తే కూడా I'm telling apology sir.
Right, thank you, thank you.
I'm very sorry to M L A sir sir.